నేడు సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా వ్యర్థమైన మాటలు మాట్లాడినారు. తెలంగాణ ప్రదాత, తెలంగాణ సాధించిన గనుడు, తెలంగాణ కొరకు పోరాడిన కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించిన కేసీఆర్ గారు, పదేళ్లు బ్రహ్మాండంగా పాలించిన కేసీఆర్ గారు, వారి చావు కోరుకుంటున్నారు ముఖ్యమంత్రి. విఘ్నులైన పౌర సమాజం ఒక్కసారి ఆలోచించాలి. ఏనాడైనా కేసీఆర్ చావు కోరుకున్నాడు ఎవరిదైనా? మరి ఈయన ఎందుకు కోరుకుంటున్నాడు? ఈయన ఏం మాట్లాడుతున్నాడు? భాష చూడండి, ఎంత గలీజుగుంది భాష. వాళ్ళ అయ్యా చనిపోతే విగ్రహం పెడతాడట. అంటే ఇది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తివి, ముఖ్యమంత్రి పదవి నువ్వు అనుభవిస్తున్న వ్యక్తివి, ప్రతిపక్ష నాయకుడు చావు కోరుకుంటున్నావు అంటే నువ్వెంత ఘోరమైన, హీనమైన, చండాలమైన మానసిక స్థితిలోనూ అర్థమవుతుంది. ఇంత దరిద్ర మానసిక స్థితి మీది. తెలంగాణ ప్రజలు ఎలాగో సంకనాకిచ్చారు, కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా మీరు సంకనాకిచ్చారు. కానీ ఇలాంటి మానసిక స్థితి నుంచి బయటపడి మీ కుటుంబానికి అండగా నిలవండి సార్. మీ కుటుంబానికి మీరే దిక్కు రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి మాట్లాడి మాట్లాడి పరువు పోగొట్టుకుంటున్నారు. మా కేసీఆర్ గారిని అనడానికి మీకు ఎవరిచ్చిర్రు హక్కు? మీకు ఎంత దమ్ము? నోటికి ఎంత సొంత మాట్లాడతారా సార్? నోటికి ఎంత సొంత అరుస్తారా సార్? చిన్న పిల్లల ముందు మీరు ప్రసంగిస్తున్నారు. కనీసం పిల్లల మానసిక స్థితి చూడండి. వాళ్ళ బ్రెయిన్లు డెవలప్ కావు. వాళ్ళ మనసుల్లో, వాళ్ళ నెత్తిలో ఏం నింపుతున్నారు మీరు? ఎవరు మాట్లాడరా? ఇక రేవంత్ రెడ్డి గారు ఇలా అరుచుకుంటూ పోతే ఎవరు కూడా స్పందించరా? కనీసం ఆయన చెప్పరా ఎవరు కూడా? నాకు ఒకటి క్లియర్గా అనిపిస్తున్నది, ఆయన మానసిక స్థితిలో ఏదో ఇబ్బంది ఉన్నది. మానసిక స్థితిలో ఇబ్బంది ఉన్న వ్యక్తే ఇలాంటి మాటలు మాట్లాడతారు. అది ఏం భాష? అది ఏంది ఇది? నోటికి ఎంత సొంత మాట్లాడడం. డైరెక్ట్ చెప్పండి కదా తెలంగాణ తల్లి విగ్రహం అని. తెలంగాణ తల్లి విగ్రహం అనలేరు మీరు. అందుకొరకే వాళ్ళు అయ్యా అని మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా కేటీఆర్ గారు కేసీఆర్ విగ్రహం అని మాట్లాడలే. అయినా బతుకునే వ్యక్తి విగ్రహం పెడతారండి? ఏం మాట్లాడతారండి మీరు? అసలు ఎంత చండాలమైన వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నియమించింది ముఖ్యమంత్రిగా. మరీ ఇంత ఘోరమా? తెలంగాణ తల్లి విగ్రహం తీసేసి పెట్టినందుకు రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తామన్నారు. దానికి మీరు వాళ్ళ అయ్యా అని మాట్లాడుతున్నారు. అది చిన్న పిల్లల ముందర ఏం సందేశం ఇస్తున్నారు సార్? రేపు కాబోయే మన తెలంగాణ భవిష్యత్తు సార్ ఆ పిల్లలు. ఆ పిల్లల ముందర అలా మాట్లాడని చెప్పి మీకు జ్ఞానం లేదా? ఆ పిల్లల ముందర అలా అరవద్దని చెప్పి మీకు ఎవరు చెప్పరా సార్? ఎవరు మాట వినరా మీరు? అది ఏం భాష? కొంచెమైతే మీరు కంట్రోల్ రండి. కంట్రోల్ రావడం లేదు అంటే, అలాగే మాట్లాడుతున్నారంటే మీ మానసిక స్థితిలో ఖచ్చితంగా ఎక్కడో సమస్య ఉన్నది, ఏదో మీకు వెంటాడుతున్నది, మీ మానసిక స్థితితో ఆందోళనకరంగా ఉంది నాకైతే. ముందుగా మీరు ఒక మంచి మానసిక వైద్యుణ్ణి మీరు సంప్రదించండి.
ఆ తర్వాతే మీరు బయటకు రండి సార్. ఎందుకంటే తెలంగాణ ప్రజలను పక్కన పెట్టండి, మీ కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టండి, మీ కుటుంబానికి మీరు అండగా ఉండండి సార్. నా కోరిక అదే. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలంతా మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు సార్. నవ్వుకోవడమే కాదు, ఏంది ఇంత వ్యర్థుడి మేము ఎన్నుకున్నాం అంటున్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆయనను కంట్రోల్ చేయండి, ఆయన కొంచెం ముక్కుతాడేయండి. నోటికి ఎంత సొంత మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజల ముఖ్యమంత్రి అన్న సోయిని మర్చి, స్థాయిని మర్చి మాట్లాడుతున్నారు. ఒకరు చావును కోరుకునే వ్యక్తి ముఖ్యమంత్రి పదవిలో ఉండడానికి అనర్హుడు. నాకైతే ముఖ్యమంత్రి గారి భాష ఈరోజు బాధాకరం అనిపించింది, చాలా నాకు బాధ అనిపించింది.